ఇప్పుడు మొదటి తిమోతిలోకి వెళ్ళండి. తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయంలో 16 వచనాలు ఉంటే అందులో మూలవాక్యం ఏం చెప్పండి? 15వ వచనం. మొదటి అధ్యాయానికి మూలవచనము 8వ వచనం, రెండవ అధ్యాయానికి మూలవచనము 4వ వచనం, మూడవ అధ్యాయానికి మూలవచనము 15వ వచనం. మొదటి అధ్యాయములో ఏం చెప్పాడు? మహిమగల సువార్త. రెండవ అధ్యాయంలో ఏం చెప్పాడు? మనుషులందరూ రక్షణ పొందాలి మరియు సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము కలిగి ఉండాలి. మూడవ అధ్యాయం ఏం చెప్తున్నాడు? జీవము గల దేవుని సంఘములో జనులు ఎలాగు ప్రవర్తింపవలెనో అది తెలుసుకోవాలి. ఎవరు తెలుసుకోవాలి? ఫస్ట్ కాపరి తెలుసుకోవాలి. కాపరి తెలుసుకుని ఏం చేయాలా? జనాలకు చెప్పాలి, సెట్ రైట్ చేయాలి. అందుకు తిమోతికి పత్రిక రాశాడు. మొదటి అధ్యాయము ఎన్నో వచనము? మూలవాక్యము 8వ వచనం. 8వ వచనంలో పౌలు ఏమంటున్నాడు? శ్రీమంతుడగు దేవుడు నాకు అప్పగించిన ఆయన మహిమగల సువార్త.
నాకు అప్పగించిన ఆయన మహిమగల సువార్త ప్రకారము
అది ఆగండి. మొదటి అధ్యాయములో పౌలు ఏం చెప్తున్నాడు తిమోతికి? శ్రీమంతుడగు దేవుడు నాకు ఒక పని అప్పచెప్పాడు. ఆ పని ఏంటంట? మహిమగల సువార్త. పౌలుకి ప్రభు అప్పచెప్పిన పని ఏంటంటే మహిమగల సువార్త. ఆ సువార్త యొక్క వివరణ ఏంటయ్యా అంటే 15వ వచనం అంటున్నాడు, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకములోనికి వచ్చెనను మాట నమ్మదగినదియు మరియు పూర్ణాంగీకారము. స్తోత్రం. మహిమగల సువార్త, మహిమగల సువార్త. ఏంటా సువార్త? మారు మనసు పొందండి, మారు మనసు పొందండి, మారు మనసు పొందండి, ఓ ఓదర కొట్టేస్తారు. ఏ విషయంలో మారు మనసు పొందాలి తెలిస్తేనే కదా మారు మనసు పొందేది. ఇప్పుడు మహిమగల సువార్త అప్పచెప్పాడని పౌలు గొప్పగా డప్పు వేస్తున్నాడు. నాకు దేవుడు మహిమగల సువార్త ప్రకటించమని అప్పచెప్పాడు హో అన్నాడు. ఆపి ఒకడు అడిగాడు, నువ్వు నేనే అడిగాం మహిమగల సువార్త ఏంటయ్యా అని. చెప్పాలా వద్దా? ఏమో నాకేం తెలియదండి, మహిమగల సువార్త చెప్పమన్నాడు, అదే చెబుతున్నాను. అది ఏం చెబుతున్నా? పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకములోనికి వచ్చెను. ఇది మహిమగల సువార్త, మొదటి పాయింట్. ఇది ఒక భాగం అయితే రెండవది ఏంది? ఉపదేశము. ఆ మహిమగల సువార్తలో ఇంకొకటి ఉందండి, ఒకటే కాదు. ఒకటేమో పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకంలోనికి వచ్చాడు. రెండవది ఏంటంటే ఉపదేశము ఉంది. అంటే ఈ రెండు కలిస్తేనే చెప్పండి? మహిమగల సువార్త. మహిమగల సువార్త అంటే ఏంటి అంటే రెండు చెప్పాలి నువ్వు. ఒకటి, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకములోనికి వచ్చెను, ఒకటి. రెండవది ఏం చెప్పండి? ఉపదేశము. ఉపదేశం అంటే ఏంటి? పవిత్రమైన హృదయము. ఏ హృదయం కావాలి? అది నేను బాగా వాక్యం చెప్తానని ఢంకాలు కొట్టుకుంటే ప్రయోజనం లే, లేదా నేను బాగా పాడతానని ఢంకాలు కొట్టుకుంటే ప్రయోజనం లే, లేదా నేను అన్ని సంఘమును నేనే చూసుకున్నాను అంటే ప్రయోజనం లే. ఇవన్నీ పోతాయి. దెయ్యాలు వదలకొట్టిననే పంపించేశాడు దేవుడు, అద్భుతాలు చేసినోనే పంపించేశాడు, నువ్వు మాకు అక్కర్లేదు పోరా అని. ఒక క్రమమైన భక్తి నీకుంటేనే ఎలిజిబుల్. సేవకుడిగా నేను చేయాలి కాబట్టి చేస్తా దర్శ. కనుక నేను ఈరోజు ఏమంటున్నాడంటే ఉపదేశము. ఉపదేశంలో మొదటి పాయింట్ పవిత్రమైన హృదయము నుండి, మరియు మంచి మనస్సాక్షి ఉండాలి. ప్రతిదానికి ఆళ్ళు తప్పుడు, వీళ్ళు తప్పులు, ఆళ్ళు తప్పులు అనేది లోకంలో ఉన్న వాళ్ళందరూ అంటారు. ఏమండి, మన ఇళ్ళ పక్క వాళ్ళందరూ ఎవరినో ఒకరిని ఆడిపోసుకుంటారు, ఆడు మంచోడు కదా, ఆడు మంచోడు కదా అని చెప్తారు. మరి మనం మంచోళ్ళమా? మనం మంచోళ్ళమా అని ప్రశ్న వేసుకుంటామా? వేసుకోలేం కదా. ఆ వేసుకునే ఆలోచన చెప్పేది దేవుని వాక్యం. ఎంతసేపు ఒకళ్ళ మీద నేరం మోపేది కాదు, అది లోకం. ఎంతసేపు ఎదుటోళ్ళు తప్పులని చెప్పేది లోకం. ఎవరు దొరకలా సంబంధం కాడి దొరికాడా? ఆయన సంగతి ఆయన చెప్పాను అంటే ఇక ఆయన గురించి ఎన్ని చెబుతారు. మరి మన ఇంటి సంగతి ఏంటి? మన పిల్లల సంగతి ఏంటి? మన కుటుంబం సంగతి ఏంటి? అవి మాత్రం చెప్ప. మళ్ళీ లేచి మా గురించి ఎవరో ఏదో చెబుతున్నారు, ఏదో చెబుతున్నారు, ఏదో చెబుతున్నారు, ఊద కొట్టి పడేస్తాం. అంటే మన తప్పులేమో మనం కప్పి పెట్టుకుంటాం, ఎదుటోళ్ళ తప్పులు మాత్రం ఎండేస్తాం, ఆరేస్తాం, బట్టబయలు చేస్తాం. ఏమండి, ఇది లోకం పోకడ, లోకంలో ఉన్న మనుషులందరూ చేసే పని. మరి క్రైస్తవుడిగా నువ్వు చేసే పని ఏంటి? వాళ్ళు చేసినట్టు నువ్వు చేస్తే ప్రయోజనం ఏమైనా ఉంటుందా? అదే నా బోధ. దాన్ని బట్టి క్రీస్తు బిడ్డవని తెలుసుకుంటారా? నువ్వు సెంటర్లో నిలబడ్డా, నువ్వు ఇంట్లో ఉన్నా, నువ్వు ఆఫీసులో ఉన్నా, నువ్వు చదువుకుంటున్నా, నువ్వేం చేస్తున్నా, నీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు కావాలి. ఆ గుర్తింపు ఎట్టుంది? మెళ్ళో ట్యాగులేసి తిరిగితే సరిపోదు. నేను ప్రార్థనకి వెళ్తాను, నేను పాస్టర్ గారిని అంటే కుదరదు. నీ బిహేవియర్ కనపడాలి, నీ మాట తీరు కనపడాలి, నీ పద్ధతులు కనపడాలి. ఎదుటి వాళ్ళ మీద పద్దాక నువ్వు నేరం మోపుతున్నావు అనుకో, ఇని ఇని అంటాడు, సోది మొహం పద్దాకాల గురించి చెబుతాడు. కానీ క్రీస్తు బిడ్డలు ఏంటంటే మంచి మనస్సాక్షి కావాలి. నాలో ఏం తప్పులు ఉన్నాయి? అందుకే యేసయ్యన్నాడు, నీ కంటిలో ఉన్న దూలము తీసివేసి కొనక ఎదుటివాని కంటిలోని నలుసును వేల తీసేస్తావు. కంటిలో దూలం పట్టిద్దా? నీలో ఉన్న లోపాలను నువ్వు పసిగట్టాలి. అది క్రైస్తవుని యొక్క జీవితం. నీలో ఉన్న లోపాలను చూసుకుని వాటిని ప్రభు దగ్గర ఒప్పుకుని వాటిని విడిచిపెట్టే ప్రయత్నం చేయాలి. వాటిని నీలో నుండి తరిమి కొట్టే ప్రయత్నం చేయాలి. అది ఉపదేశం. ఇప్పుడు చెప్పండి, పవిత్రమైన హృదయం నుండి, మంచి మనస్సాక్షి నుండి, నిష్కపటమైన విశ్వాసము నుండి కలుగు ప్రేమయే. ఇది మనం నేర్చుకోవాలి. ఇది మొదటి అధ్యాయం. రెండవ అధ్యాయంలో ఏమన్నాడు? మనుషులందరూ రక్షణ పొందాలి, సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము కలిగి ఉండాలి. రెండు కోరుకున్నాడు దేవుడు. మనుషులను చూసి, ఓ మనుషులారా, మీకు రెండు లక్షణాలు కావాలి, రెండు సంపాదించుకోవాలి మీరు. సపోజ్ నన్ను చూసి దేవుడు అన్నాడు, నువ్వు రెండు సంపాదించుకోవయ్యా నా బిడ్డగా ఉండాలంటే అన్నాడు. ఏం ప్రభు అంటే, ఒకటి రక్షణ పొందు, రెండు సత్యమును గూర్చి అనుభవ జ్ఞానము కలిగి ఉండాలి. చెప్పటం కాదు, నువ్వు అనుభవించాలి. అర్థమైందండి? స్వీట్ తిన్నవాడికే తెలిసింది కదా టేస్ట్ ఏందో. స్వీట్స్ అల్లా బాగుంటాయి అంటే రుజువు ఏమైనా ఉందా అని చెప్పండి. స్వీట్ ఉందండి, లేదా మీకు అర్థమైపోయిన లడ్డు ఉందండి. లడ్డు అనగానే అన్నీ బాగుంటాయా? కొన్ని బాగా రాయల్లే ఉంటాయి, కొన్ని నోట్లో పెట్టగానే తీసారా బాగాలేదంటాం. లడ్డేగా. దేవుడు అన్నాడు, సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం నీకు ఉండాలి, నువ్వు అనుభవించాలి, నువ్వు కలిగి ఉండాలి. ఇది రెండో అధ్యాయం. మూడవ అధ్యాయం వచ్చేటప్పటికి మొదట అధ్యక్ష పదవి గురించి చెప్పాడు, రెండు పరిచారకుల గురించి చెప్పాడు. చెప్పాడా లేదా? మూడు విశ్వాస మర్మమును గురించి చెప్పాడు. ఇప్పుడు నాలుగోది ఎక్కడ ఆగాడు? దేవుని సంఘములో జనులు ఎలాగూ నడుచుకోవాలో. స్తోత్రం.